Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel Mahi vlogs one two. Today మనం ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా పన్నీర్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఇది రైస్, రోటీ, చపాతీ, బిర్యానీలోకి చాలా చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, ఒక బిర్యానీ ఆకు, రెండు యాలకులు, రెండు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసి కొద్దిగా ఫ్రై చేయాలి. మీడియం సైజు ఉల్లిపాయలు రెండు కట్ చేసి వేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయ్యాక ఒక మూడు పచ్చిమిర్చి, ఒక ఆరు నుంచి ఏడు జీడిపప్పు వేసి కొద్దిగా ఫ్రై చేయాలి. తర్వాత సన్నగా తరిగిన ఒక మూడు టమాటా తరుగు వేయాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, మన టేస్ట్కి తగినంత సాల్ట్ కొద్దిగా వేసి అంతా కలిపి మూత పెట్టి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా మెత్తపడేంత వరకు మగ్గనివ్వాలి. ఇలా ఒకసారి మూత తీసి చూసేసరికి ఇలా మెత్తబడి ఉన్నాయి కదా. ఇవంతా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని గ్రైండ్ చేసి పేస్ట్ అంతా తీసి పక్కన పెట్టుకోవాలి చూపించిన విధంగా. కర్రీ కోసం మరొక కడాయి పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. రెండు వందల గ్రాముల పన్నీర్ని ఇలా ముక్కలుగా చేసుకొని కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టాలి. ఇదే ప్యాన్లో ఆల్రెడీ ఆయిల్ ఉంది కదా, దాంట్లో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కొద్దిగా ఫ్రై అయ్యాక మనం ముందుగా అంతా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ అంతా వేసి అంతా కలిపి మూత పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి చూపించిన విధంగా. ఇలా ఫ్రై అయ్యాక గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా నాకైతే హాఫ్ గ్లాస్ వాటర్ పట్టింది. హాఫ్ గ్లాస్ వాటర్ వేసి కలిపి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ బాగా బాయిల్ కానివ్వాలి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు అనేటివి ఇందులో వేసుకోవాలి. అంతా కలిపి మూత పెట్టి ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు కర్రీని అయితే బాయిల్ చేయాలి. చివరగా ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా కసూరి మేతిని క్రష్ చేసి వేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చి చీలికలుగా చేసుకొని వేసుకోవాలి. ఇవి అంతా ఫైవ్ మినిట్స్ బాయిల్ బాయిల్ అయిన తర్వాత కర్రీని కట్టేయాలి. అంతే, మన పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. Thank you for watching my video. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.